హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే మా పిల్లల birthday vlog అండి. ఏప్రిల్ 10th మార్నింగ్తో రెడీ అయ్యి గుడికి వెళ్ళేసి వచ్చేందుకు 12 అయింది. ఇంటికి రాగానే ఇంట్లో వాళ్ళకైతే నూనొంకాయ కర్రీ ఇంకా అన్నం చేశాను. ఇంకా నలుగురికి ఫుడ్ పెట్టడానికైతే మా వాళ్ళు బయట అంతా ప్రిపేర్ చేస్తున్నారు. మా హస్బెండ్ నెబులైజర్ యూస్ చేసి బుడ్డలకైతే గాలి నింపాడు. స్మార్ట్ వర్క్ కదా. మా పిల్లలు ఇద్దరు ఏప్రిల్ 10th పుట్టారండి. మా బాబు వచ్చి ఏప్రిల్ 10, 2022లో పుట్టాడు. మా పాప ఏప్రిల్ 10, 2024లో పుట్టింది. ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఇద్దరు ఒకే రోజే పుట్టారండి. మా బాబు థర్డ్ బర్త్డే, అలాగే మా పాప ఫస్ట్ బర్త్డే కదా. అందుకే అందరికీ వచ్చిన వాళ్ళకి అందరికీ ఫుడ్ పెడదామని మాకున్నంతలో అయితే మేమైతే ఇలా ప్రిపేర్ చేసాము. వంటలు ఏమేం చేసామంటే మీల్ మేకర్ రైస్, అలాగే దాంట్లోకి చికెన్ కర్రీ చేసాము, ఇంకా వైట్ రైస్, ఇంకా దాంట్లోకి రసము, ఇంకా ఈ స్వీట్ అయితే నేనే చేశాను, పెసరపప్పు పాయసము, ఇంకా దాంట్లోకి పెరుగు పచ్చడి, ఇంకా ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి, బనానాస్, మిక్చర్, ఇంకా స్ప్రైట్ కూడా పెట్టాము. ఒక పక్క మా హస్బెండ్ అయితే డెకరేషన్కి అంతా రెడీ చేస్తున్నారు. ఇంకైతే మా ఆఫ్టర్నూన్ 2కి అలా స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఈవినింగ్ 5:30 అలా అయింది. అంతసేపు పట్టింది అంతా డెకరేట్ చేసుకోవడానికి. ఈ మధ్యలో పోయి మా డాడీ అయితే కేక్ అయితే తీసుకొచ్చేసారు. ఈ మార్నింగ్ 12కి అయితే ఆర్డర్ ఇచ్చామండి. ఇంకా 5 కని కావాలని చెప్తే కొంచెం ముందుగా ఇవ్వచ్చు కదా అని చెప్పారు. ఇంకా మాకు తెలిసిన వాళ్ళే అని కేక్ అయితే చాలా బాగా చేశారండి. కేక్ చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా అయితే చాలా బాగుండింది. అంకుల్ మాకు తెలిసిన అంకులే, చాలా బాగా చేయించారు. మా వాడైతే ఇంకా కేక్ చూడంగానే టేబుల్ పైకి అయితే ఎక్కేశాడు కేక్ కావాలని చెప్పేసి.
Okay. Happy birthday.
మా వాడు కేక్ కోసేదానికంటే కూడా తినే దాంట్లో అయితే బిజీగా ఉన్నాడు. మా వాడు ఇది మొదలుకొని మొదలు ఎప్పుడు కావాలన్నా కేకే అడుగుతున్నాడు. ఆ టేస్ట్ బాగా గుర్తు పెట్టేసుకున్నాడు. ఏం కావాలన్నా కూడా కేక్ తీసుకురండి, కేక్ కావాలి, కేక్ కావాలి అంటున్నాడు. మా తమ్ముడు మా డాడీ తినిపించేశారు. ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరినీ మా అమ్మ అయితే పిలిచింది ఫంక్షన్కి. ఇంకా అందరూ అయితే వచ్చారు మిస్ అవ్వకుండా.
ఇంకా లాస్ట్కి మా డాడీ అయితే దింపేశాడు వాడిని, ఇంకా తింటే కేక్ అంతా తినేస్తాడని. ఇంకా మా పాపకైతే కొన్ని పిక్స్ అయితే తీపిచ్చాను కేక్ దగ్గర కూర్చోపెట్టి. ఆ పాప అస్సలు ఆ రోజు అస్సలు ఉండలేదు, ఏడుస్తానే ఉండింది. పిల్లలు ఏదన్నా పని ఉంటేనే ఎక్కువగా సతాయిస్తుంటారు కదా. ఇంకా అక్షింతలు తెచ్చి అందరూ అయితే మా పాపని మా బాబుని బ్లెస్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. మా హస్బెండ్ అయితే కేక్నంతా కోసి ఇంకా అందరికీ పంచేకని రెడీ చేస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ భోంచేసుకొని వెళ్ళారు. నా పిల్లల బర్త్డే అయితే ఇలా జరిగిందండి. నా వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. ఇంతవరకు చూసారు కదా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి. టాటా, bye bye.